నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి మేకల ధరలు అనేటివి ఎంత ఉన్నాయని ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ వచ్చేసి మేకల వ్యాపారస్తుడు అయితే ఉన్నాడు. ఏం చెప్తున్నా రేటు?
జోడి 27 చెప్పిన.
జోడి 27,000 చెప్తున్నా. ఎన్ని మేకలు ఉన్నాయి మొత్తం?
30 మేకలు ఉండేవి, 20 పిల్లలు ఉండేవి.
30 మేకలు, 20 పిల్లలు. ఎవరి మీది?
మాది ముచ్చింతల.
ముచ్చింతలు. ముచ్చింతలు ఉంటాయి. పెబ్బేరు మార్కెట్కి అయితే అమ్మకానికి వచ్చినాయి.
ఏ ఛానల్?
Anu Lucky Creations. అడుగుతుండ్రు ఎవరన్నా? ఈ మేకలు అయితే పెద్దనే ఉన్నాయి. ఎంత అంటే జోడి?
23 అడుగుతుంది.
జోడి ఎంత అంటే?
23.
జోడి 23,000. జోడి 23,000. ఇక్కడ కూడా ఉన్నారు. బ్రదర్, ఏం చెప్తున్నా రేటు? రేట్ ఏం చెప్తుండు
27,000 చెప్పినా కదా?
అన్నా?
24,000 కదా?
జత 24,000. ఇవి జత 24,000 అంటే. పిల్లలు ఉన్నాయా?
ఉన్నాయి, 8 ఉన్నాయి.
7 పిల్లలా?
8.
8 పిల్లలు. 8 పిల్లలు ఉన్నాయి దీనికి.
8 ఉన్నాయి.
జత 24,000.
ఏ ఛానల్? ఏ channel?
Anu Lucky Creations. Anu Lucky.
అన్ని లక్కీ.
Pebbeir market అయితే వచ్చినాయి. ఓకే, ఎక్కువ శాతం అయితే మనం వీడియో చేస్తున్నాం అంటే ప్రతి ఒక్కరు వీడియోలో పడాలని చూస్తారు. ఏ ఛానల్ అని అడుగుతుంటారు మనల్ని. పెబ్బేరు ఆల్రెడీ నేను నా మొబైల్ కనుక వేయించుకున్నాను, అంటే ఛానల్ నేమ్ అనేది వేయించుకున్నా, కోచ్కి అయితే వేయించుకున్నాను నా ఛానల్ పేరు లోగో. అయినా కూడా మళ్ళీ అడుగుతుంటారు అనమాట, ఏ ఛానల్ ఏంది అనేది. వీళ్ళైతే లేరు. ఇక్కడైతే వ్యాపారం అయితే అవుతుంది. ఇవి వచ్చేసి మేకలు, ఇవైతే వ్యాపారం అయితే అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి అన్న ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి?
ఇవి ఇప్పుడు చెప్పడానికి రాదన్నా. 1,270,000 చెప్పేసి.
మొత్తం కలిసా ఎన్ని ఉన్నాయి?
మొత్తం 40 జీవాలు.
40 జీవాలు 2,70,000.
2,40,000.
ఇవి రెండు జీవాలు కలిసి 2,70,000 చెప్తున్నా రైతుడు వచ్చేసి పెబ్బేరు మార్కెట్లో.
ఇప్పుడు మార్కెట్లో అయితే ఇప్పుడు ఇప్పుడు దిగుతున్నాయి. ఇంకా కొన్ని ఇంకా వెహికల్ ఇది, వెహికల్ నుంచి ఇంకా దింపలేదు వీళ్ళు, దింపుతున్నారు. అన్న ఎవరు ఇవి? ఏం చెప్తున్నా అన్న రేటు?
జత 23 చెప్తున్నాను.
జత 23,000 చెప్తున్నా. జత 23,000 చెప్తున్నా. ఇతడు వచ్చేసి
10
23,000. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి? ఒకటా? ఒకటి 11,000 వచ్చేసి, ఒకటి 11,000 దాకా చెప్తున్నాడు. ఒకటి 11,000 దాకా చెప్తున్నాడు. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు?
10,000 ఒకటి.
10,000కు ఒకటి.
చిన్న పెద్ద మొత్తం.
పిల్లలు ఎంత అవుతానా?
ఓకే,
మేమేం నీకు తెలవాలి. మా మీద నేను అడిగా 2000 3000 పోతాయి.
10,000 దాకా ఒకటి అంటే వచ్చేసి, అంటే పిల్లలతోనే 10,000 దాకా ఒకటే,
పెద్ద 10,000 ఒకటి, చిన్న 7,000 ఒకటి.
7,000 ఒకటి. ఓకే, పిల్లలకు 7,000 చెప్తుండు, పెద్ద వచ్చేసి 10,000 చెప్తుండు. రైట్. నెక్స్ట్ అంటే మ్యాక్సిమం ఇప్పుడు నేను తిరిగిన రేట్లు కనుక్కున్న దాంట్లో అయితే జోడి ఎంత 23,000 ఉంది. 23,000, 24,000 మేకలు. 23,000, 24,000 అంటే 24,000 అంటే 12,000 దాకా పడుతుంది ఒక మేక వచ్చేసి. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు? రేట్ ఏం చెప్తున్నా?
22,000 చెప్పిన.
22,000 జోడి. 22,000 జోడి. 22,000 అంటే ఒకటి 11,000 దాకా పడుతుంది మేకలు వచ్చేసి.
దొబ్బు కూడా పడకుండా అట్లే వస్తాయి, అట్లే వస్తాయి.
ఒకటి 11,000 దాకా, 11,000 దాకా చెప్తాను. నెక్స్ట్ ఇక్కడ కూడా ఒకసారి అడుగుదాం రేటు. ఏం చెప్తున్నా పెద్దనా?
16 చెప్పిన.
ఒకటా?
జత
జత 16,000 అంటే 8,000 దాకా ఒకటి. ఒకటి 8,000 దాకా చెప్తాను.
మరకలు.
మరకలేవు. ఒకటి 8,000 దాకా చెప్తాను. ఇక్కడ వచ్చేసి పేరు మార్కెట్ ఒకటి 8,000 దాకా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం. ఏం చెప్తున్నావు పెద్దనా ఇవి రేటు? రేట్ ఏం చెప్తున్నావు? ఆయనవే అన్న? ఏం చెప్తున్నా అన్న రేటు?
రేటా 18 చెప్పిన.
జోడి 18,000 అంటే 9,000కు ఒకటి పడుతుంది.
9,000కు.
9,000కు ఒకటి పడుతుంది. జోడి 18,000 చెప్తాను. ఇక్కడ వచ్చేసి ఎన్ని ఉన్నాయి మొత్తం?
29.
ఆ?
29.
29 మొత్తం. ఇవి వచ్చేసి 29 ఉన్నాయంట మార్కెట్లో వచ్చేసి. అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్లు. చిన్న పిల్లలు కూడా ఉన్నాయి.
అయిపోయింది కదా.
చిన్న పిల్లలు అయితే ఉన్నాయి. అన్న, ఏం చెప్తున్నా అన్న రేట్ ఇవి?
రేటా?
ఆ.
మామ.
రేట్ తెలియదా?
మామా.
ఉన్నాను ఉన్నానులే. ఇక్కడ వచ్చేసి జోడియా? జోడి జత 25,000 అంట జత. అతడు బిజీగా ఉన్నాడు, అతను వ్యాపారం చేస్తున్నాడు. ఇక్కడ వ్యాపారం నడుస్తుంది. బిజీగా ఉన్నాడు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఏం చెప్తున్నా రేట్ ఇవి పెద్దనా? రేట్ ఏం చెప్తున్నావు?
ఇవే జత 23.
ఆ. జత
26.
జత 26,000 చెప్తుంది ఇక్కడ వచ్చేసి. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలనుకుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఈ మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి శనివారం జరుగుతుంది. మార్నింగ్ 5 కల్లా స్టార్ట్ అయిపోతుంది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే పెబ్బేరు మార్కెట్కి అయితే రండి. అలాగా మేకలు అయితే దొరుకుతాయి.